స్టార్ పంచులు సోషల్ మీడియా ప్రచారం తప్ప పబ్లిక్లో లేదనేది వైసీపీ వాదన.
ఇలా ఇవన్నీ ఉత్త మాటలండి. ఒకసారి pithapuram వచ్చి మీరు మీతో ఎవరన్నారో వాళ్ళని వచ్చి చూడమనండి. ఈసారి pithapuramలో ఎటువంటి ప్రభంజనం జరగబోతుందో కూడా తెలుస్తుంది అనమాట.
ఓకే, అంటే వైసీపీ 175 అంటుంది కదా సార్, అది ఎలా చూస్తారు?
అదే అండి కామెడీ. మీరు గమనించాల్సింది అది కామెడీ, ఇది కాదండి.
ఓకే, అంటే వంగగీత గ్రౌండ్ లెవెల్లో నేను తిరుగుతున్నా, పవన్ రావట్లేదు కదా అంటున్నారు.
pawan kalyan గారు రావాల్సిన ప్లేసులకు వస్తున్నారు, ఆయన చేయాల్సింది చేస్తున్నారు. ఇప్పుడు మోడీ గారు గుజరాత్లో ఇంటింటికి తిరిగి చేయరు కదండి.
ఓకే,
pawan kalyan గారు రాష్ట్రం మొత్తం తిరగాలి. రాష్ట్రంలో ఉన్న నాయకులందరికీ ఆయనే ఆ జవాబుదారీతనం అనమాట. అంటే
pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం.
కళ్యాణ్ గారు pithapuramలో ఆల్రెడీ ఇల్లు కూడా గృహప్రవేశం చేయడం కూడా జరిగింది. ఆయన ఇక్కడ రాబోయే రోజుల్లో ఇంకా ముందు ఇంకా విస్తృతంగా ప్రచారం చేస్తారు pithapuram అంతా. అలాగే ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ ఆయన తెలుసుకున్నాడు. ప్రతి సమస్య తీరాలంటే అది ఒక pawan kalyan గారి వల్ల అవుద్ది. ఒకవేళ కేంద్రం నుంచి వచ్చే నిధులు లేట్ అయినా తన సొంత డబ్బుతో అభివృద్ధి చేయగల సమర్థులు pawan kalyan గారు. అలా చేసే దమ్ము అవతల పార్టీకి ఎవరికీ లేదు. వాళ్ళ జేబుల్లో నుంచి ఒక రూపాయి కూడా ఎప్పుడూ తీయరు. కాబట్టి ఈ విషయంలో ఎవరు దాన్ని ఇక్కడ మీడియా వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా కానీ దాని గురించి మాత్రం నెగిటివ్గా ఏమీ స్ప్రెడ్ చేయొద్దండి. ఎందుకంటే pawan kalyan గారు చాలా ఎప్పుడు భీమవరం, గాజువాక ఇలాంటి చోట్ల పోటీ చేసినా మళ్ళీ తర్వాత వాళ్ళు అక్కడ ఇక్కడ చేయమని అడిగినా కూడా pithapuram ప్రజల మీద నమ్మకంతో ఈసారి pithapuramలో నిలబడుతున్నారు. ఆయన నమ్మకాన్ని మనందరం నిజం చేద్దాం, భారీ మెజారిటీతో గెలిపిద్దాం. Thank you.
కూటమి ఎలా ఉండబోతుంది సార్? కూటమి మొత్తం టోటల్
కూటమి అదేనండి. ఇప్పుడు మోడీ గారు మన దేశం మొత్తం అభిమానించే నాయకుడు మోడీ గారు. అలాంటి వ్యక్తి కూడా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమిలో భాగం అయ్యారంటే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరం కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరగాలి. పైన నాయకులందరూ గట్టి డెసిషన్ తీసుకొని ఉన్నారు కాబట్టి కింద చిన్న చిన్న కార్యకర్తలు గొడవపడి ఆ ఓటు ట్రాన్స్ఫర్ జరగకుండా అలాంటివి మాత్రం చేయకూడదని అందరూ కూడా పైన నాయకులను, పెద్ద నాయకులను అర్థం చేసుకొని కింద ఏ విధమైన చిన్న చిన్న గొడవలు ఉన్నా సర్దుబాటు చేసుకొని ఓటు ట్రాన్స్ఫర్ అనేది అందరికీ జరగాలి. నిలబెట్టిన ప్రతి ఒక్కరికి ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ ఎక్కడ నిలబడితే వాళ్ళకి టీడీపీ జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి, టీడీపీ క్యాండిడేట్ నిలబడితే జనసేన బీజేపీ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి, జనసేన నిలబడ్డ చోటు టీడీపీ బీజేపీ ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. అలా జరిగినప్పుడే ఈ కూటమి ఇంకా బాగా బలపడుతుంది, విజయం కంపల్సరీ అవుతుంది. కాబట్టి కూటమి అనేది ఈసారి గెలుపుకి చాలా దగ్గరగా ఉందన్నది అందరికీ తెలిసిన వాస్తవం.
ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? అంటే ఓటు వేయట్లేదు pawan kalyan అన్నారు కదా, ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫ్యాన్స్ అందరూ ఈసారి గట్టిగా ఉన్నారండి. లాస్ట్ టైం అందరూ కొంచెము ఈ కింద కింద చేసే కొన్ని కుయుక్తులకు అందరూ లొంగిపోయి ఇది నిజమేమో అనుకున్నారు. ఈసారి ఏం జరిగినా సరే pawan kalyan గారిని గెలిపించాలని సిద్ధంగా ఉన్నారండి. ఈసారి ఏది నమ్మే పరిస్థితిలో లేదు. ఎలాంటి ఎవరు ఎన్ని కుయుక్తులు చేసినా సరే ఈసారి pawan kalyan గారు గెలిపించడానికి అందరూ జనాలు ఇప్పుడు అందరూ తెలివిగా ఉన్నారండి. అది thank you so much.
Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.